జై శ్రీమన్నారాయణ. ప్రియ భాగవతోత్తములారా, ధనుర్మాస వ్రత మహోత్సవంలో ఈరోజు ఆండాళ్ తల్లి ఐదో రోజు పాసురాన్ని పెరుమాళ్ళ సన్నిధిలో విన్నపం చేస్తుంది. మనం కూడా చక్కగా పాడుకుందామా మరి? ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం, మాయనై మన్ను వడమదురై మైందనై తూయపెరునీర్ యమునై తురైవనై ஆயிர் குளத்தினில் தோன்றும் மணிவிளக்கை தாயை குழல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவித் தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்கா போய புஷையும் புகதருவா நின்றணுவும் தீயினில் தூசாகம் செப்பேలో రెంబావాయి. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. అమ్మవారు కృష్ణ పరమాత్మని అందంగా కీర్తిస్తుంది. మా ఎనయి ఆశ్చర్యకరమైనటువంటి కళ్యాణ గుణాలు కలవాట పరమాత్మ. అంతేకాదు, ఇక్కడ యశోద దగ్గర మన కన్నయ్య అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణుడు కన్నయ్యగా వచ్చాడే, కృష్ణయ్యగా వచ్చాడు కదా, అక్కడ సర్వసులభుడై ఉంటాడట. ఒకసారి వెన్న దొంగిలించి యశోదమ్మకి దొరికిపోయాడు. వెంటనే యశోదమ్మ కృష్ణయ్యని రోటికి, రోలు అంటాం కదా, ఆ రోలుకి కట్టేసింది. అలా కట్టబడ్డం చేత స్వామి దామోదరుడయ్యాట. అబ్బా, తాయై కుళలు విళక్కం సైద దామోదరనై అని కీర్తిస్తారు. మన కృష్ణ పరమాత్మ దామోదరుడు. ఇప్పుడు ఎవరైనా పిహెచ్డి చేశారనుకోండి, లేదు ఒక మంచి పద్మభూషణ్ పద్మ అవార్డు వచ్చిందనుకోండి, వారి పేరు వెనకాల చక్కగా పద్మభూషణ్ అని, పద్మశ్రీ, భారతరత్న అని ఇలాగా బిరుదులు ఏమైనా వస్తే పక్కన పెట్టుకుంటారు కదండి. అలాగా అంత గొప్పగా యశోదమ్మ చేత రోటికి కట్టబడ్డాడు. అదొక టైటిల్ వచ్చింది. ఏంటది? దామోదరుడు అంటే ఉదరం కదండి. మనం విష్ణు సహస్రనామంలో కూడా చెప్పుకున్నాం. ఈ ఉదరం మీద తాటి చేత తాడు చేత కట్టబడ్డాడు కనుక దామోదరుడు. అలాగే లోకాలన్నీ తన చిరు బొజ్జలో లోపల పెట్టుకున్నాడు కనుక దామోదరుడు అని అందంగా కీర్తిస్తారు మన వాళ్ళు. కనుక అమ్మవారు ఇక్కడేమంటున్నారు? అమ్మవారు వడమధురై మైందనై. అంతేకాదుట, మధురకి నాయకుట్ట. మధుర అప్పుడు మనం మధురలో పుట్టినావు వ్రేపల్లెలో పెరిగినావు, మధురలో పుట్టినావు వ్రేపల్లెలో పెరిగినావు, భక్తులంటే నీకు అంత ఇష్టమా మనం పాడుకుంటూ ఉంటాం కదండి. మధుర సంథింగ్ స్పెషల్ అండి. అబ్బో ఏమిటో స్పెషల్ అంటే మనకి అది ఉత్తర దిక్కులో ఉందిట. మధురకి అంత కీర్తి ఎలా వచ్చింది అని అంటే, కృతయుగంలో సాక్షాత్తు వామనమూర్తి అవతరించాడు అక్కడ. ఎక్కడ? మధురలో. నిన్న మనకి వామనావతారం గురించి మూడో పాసంలో చెప్పారు కదా మొన్న. అలాగా ఆ వామనుడు అవతరించడం చేత ఆ మధురకి మంచి పేరు వచ్చింది. అంతేనా? అంతేకాదుట, త్రేతాయుగంలో లవణాసురుడు, మనకి రావణాసురుడు తెలుసు, రావణాసురుడు కాకుండా లవణాసురుడు అని ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుణ్ణి సంహరించేట శత్రుఘ్నుడు. రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు అని మనం చక్కగా వింటూ ఉంటాం కదా రామాయణం. అందులో ఆ చివరివాడు శత్రుఘ్నుడు ఈ లవణాసురుణ్ణి సంహరించేట. సంహరించి ఆ మధురా నగరాన్ని పరిపాలించేట. కనుక అక్కడ ఉండే మధురకి మంచి పేరు వచ్చింది అంటారు. అంతేకాదు, ద్వాపర యుగంలో సాక్షాత్తు మన కృష్ణ పరమాత్మ ఎక్కడ? మధురలోనే పుట్టాడు కదా, మధురలో పుట్టాడు కనుక అక్కడ ఆ మధురకి అంత పేరు వచ్చింది. సాక్షాత్తు మరి భగవంతుడు అవతరిస్తే ఇంకేమైనా ఉందండి? అంతకు మించి పుణ్యం ఏమైనా ఉంటుందా? సో అటు మనకి కృతయుగం నుంచి అలాగే త్రేతాయుగం కావచ్చు, ద్వాపర యుగం కావచ్చు, ప్రతి యుగంలోనూ కూడా మధురకి ఒక మంచి విశిష్టమైనటువంటి సంబంధం ఉంది. అటువంటి మధురా నగరం దగ్గరలో మనకి యమునా నది ఉంది. ఆ యమునా నదిని కూడా అందంగా కీర్తిస్తుంది మన అమ్మ అమ్మవారు. ఎందుకనో అంటే యమునా నదిలో యమునా తీర విహారీ బృందావన సంచారి గోవర్ధనగిరి ధారి గోపాలకృష్ణ మురారి. యమునకు ఉండే పరిశుద్ధత ఏంటండి అంటే, వానాకాలంలోనే అంతులేని ప్రవాహంతో ప్రవహించేటటువంటి యమునమని, ఆ యమున ఆ యమున చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఎవరు కూడా యమునా నది దాటడానికి ఎవరు సాహసం చేయరు. అది ఉరకలు వేస్తూ పరుగులు తీస్తూ అబ్బో. అటువంటి సమయంలో కూడా కృష్ణ పరమాత్మని పట్టుకుని వసుదేవుడు రాత్రికి రాత్రి ఆ యమునను దాటాడు కదా. అప్పుడు ఆ అంత పెద్ద ఆ యమునా నది కూడా ఆ ఎంత లోతు వచ్చిందిట? వసుదేవుడికి మోకాల వరకే వచ్చిందిట.
కారణం కృష్ణ పరమాత్మ పాదాలు పట్టుకున్నాడు కనుక యమునమ్మ అంత చక్కని తోవ వచ్చింది. మనం కూడా ఈ సంసారాన్ని దాటాలి అంటే, ఈ సంసారం అనే సముద్రాన్ని దాటాలంటే కృష్ణయ్య పరమాత్మ పాదాలను పట్టుకుంటే వసుదేవుడు ఎంత ఈజీగా యమునను దాటాడో మనం కూడా ఈ సంసార సముద్రాన్ని దాటి మనం కూడా ఆ భగవంతుడి పాదాలని చేరచ్చు. అందంగా అమ్మవారు వర్ణిస్తారు. అయితే అంతేకాదు, అటువంటి యమునా నది దగ్గర గోపికలతో కలిసి కృష్ణయ్య ఆడేవాడు. అంటే భగవంతుడు భాగవతోత్తములతోటి మనకి మనకి ఎప్పుడూ ఒక అనుబంధం ఉండాలి. అటు భగవంతుడితోటి భాగవతోత్తములతోటి మనకి మంచి అనుబంధం ఉండాలి. కనుక అక్కడే ఆ యమునా నదిలో ఎక్కువ ఆడాడు కనుక ఆ యమున పరమ పవిత్రమైందని అమ్మ కీర్తిస్తుంది. అంతేకాదు ఇంకేమన్నారు, తాయ కుళలు విలక్కం సైద దామోదరనై కీర్తిస్తున్నారు. ఆయన కులత్తులు తోన్రు మణవిలక్కై అని అంటున్నారు. అంటే చాలా గొప్పగా చెప్తుంది మన అమ్మవారు. ఆ కృష్ణ పరమాత్మ ఆవిర్భవించాడు. ఎక్కడ ఆవిర్భవించాడు? సరే మధురలో పుట్టాడు కాదంటలేదు, కానీ ఎక్కడ పెరిగాడు? యాదవ కులంలో పుట్టాడు కనుక, అదే యాదవ కులంలో పెరిగాడు కనుక అక్కడ ఆ యాదవ కులాన్ని అంతటికీ కూడా రత్నదీపంలాగా ప్రకాశిస్తూ బా ఆయరు కులత్తనిల్ తోన్రు మణివిళక్కై ప్రకాశిస్తుందిట రేపల్లంతా కూడా. సరేనర్రా, ఏం చేద్దాం మనం? తూయోమాయి వందునాం తూమలర్ తూవిత్తొజుదు. మనమంతా పరిశుద్ధమైనటువంటి మనస్తో మనం భగవంతుడి సన్నిధికి వెళ్ళినప్పుడు ఏది ఆశించొద్దు. చక్కగా ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా చక్కని మన మనస్సు అనేటటువంటి పుష్పాలను తీసుకొచ్చి స్వామివారి దివ్యమంగళ విగ్రహాన్ని మనం స్వామివారి పాదాల దగ్గర సమర్పిద్దామర్రా. స్వామి యొక్క దివ్య నామం సంకీర్తనం చేద్దాం. మనం పాడుకుంటూ ఉంటాంగా, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, వాసుదేవాయ ప్రభో కృష్ణచంద్రాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వామి యొక్క నామ సంకీర్తనం చేద్దాం రండి. ఇలా చేస్తే ఏమవుతుందిట అంటే మనకుండే ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. అసలు సందే అసలు నో డౌట్ అబౌట్ that అంటుంది అమ్మవారు. భగవంతుడి యొక్క నామం స్మరిస్తే చాలు మనలో ఉండే దోషాలు తొలగిపోతాయి, మనకు ఉండేటటువంటి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయి, కొన్ని ఆటంకాలు కూడా చక్కగా తొలగిపోతాయి అని ఆండాళ్ తల్లి ఈ ఐదవ పాసురంలో గోపికలందరూ రెండర్రా మనం ఈ వ్రతం చేద్దాము అంటూ ఆండాళ్ తల్లి అందంగా కీర్తిస్తున్నారు. మీరందరూ చాలా శ్రద్ధగా వింటున్నందుకు మీ అందరికీ అమ్మవారి మంగళాశాసనాలు. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.